హలో అండి, నేను మీ హరిత. ఈరోజు పొద్దు పొద్దున్నే ఫైవ్ అయింది. సో ఫైవ్ మంత్స్ తర్వాత Nellore కి అయితే బయలుదేరుతున్నాం. మోస్ట్లీ నేను ట్రావెలింగ్ చేసేటప్పుడు Food అయితే క్యారీ చేస్తూ ఉంటాను. అర్లీ మార్నింగ్ కదా, ఏ Food క్యారీ చేస్తున్నానో చూపిస్తాను. అండ్ ట్రావెలింగ్లో ఏం చేస్తాను, ఎక్కడికి రీచ్ అవుతాను అనేది కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను మీకు.
నేను మోస్ట్లీ ఎప్పుడు ట్రావెలింగ్ చేసినా ఎక్కువ ఫ్రూట్స్ అండ్ ఈజీగా అయిపోయేటివి పెట్టుకుంటూ ఉంటాను. ఈ బిస్కెట్స్, చిప్స్ ఇలాంటివి కాదండి, మోస్ట్లీ ఈ ఫ్రూట్సే ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు బాయిల్డ్ ఎగ్స్ తీసుకెళ్తున్నాను. దీంతో పాటు జామకాయ కట్ చేసి పెట్టుకున్నాను, పక్కన ఉప్పు కారం కూడా పెట్టుకున్నాను. రాత్రి శనగలు నానేసాను, వాటితో పాటు రాజ్మా కూడా కర్రీ చేద్దామని, బట్ చేయలేదు. మార్నింగ్ బాయిల్ చేసి తీసుకెళ్తున్నాను, దారిలో అప్పుడప్పుడు తినొచ్చు కదా అని. మస్క్ మెలాన్ కూడా కట్ చేసి టూత్ పిక్స్ వేసి పెట్టుకున్నాను, ఈజీగా తీసుకొని తినొచ్చని. వీటితో పాటు అప్పుడప్పుడు స్వీట్గా తినాలి అనిపిస్తే ఈ రాగి బనానా కేక్ తిందామని ఓ నాలుగు తెచ్చి పెట్టుకున్నాను. వీటితో పాటు ఈజీగా తినే ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ అలా పీల్ చేసి తినేయొచ్చు అనమాట. అందుకే డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టుకున్నాను. ఇక బయట కూల్ డ్రింక్స్ అవి ఇవి తాగకుండా ఆరెంజ్ జ్యూస్ అయితే తీసుకున్నానండి. వీటితో పాటు వాటర్ బాటిల్స్ క్యారీ చేస్తుంటాను.
సో అన్నీ సర్దేసుకున్నాను, స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్స్, వీటితో పాటు ఫ్రూట్స్. ఎప్పుడు కూడా మోస్ట్లీ ఇలానే క్యారీ చేస్తూ ఉంటాను. కార్లో కదా వెళ్ళేది, ఒక సెవెన్ అవర్స్ ఆఫ్ జర్నీ ఉంటుందన్నమాట. వెళ్తూ వెళ్తూ అప్పుడప్పుడు ఇవి తింటూ ట్రావెలింగ్ కంప్లీట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే కార్ ఎక్కేద్దాం. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాం. ఇక్కడ ఎక్కడున్నాను అని అంటే బెంగళూరు టు Nellore వెళ్ళే దారిలో మోస్ట్లీ ఎప్పుడైనా టూ త్రీ మంత్స్కి ఒకసారే కదా ఆగుతామని చెప్పి హోస్కోటేలో బిర్యానీ తింటూ ఉంటారు ఎక్కువగా. దొన్నె బిర్యానీ అంటాం కదా, గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇక్కడ చాలా ఫేమస్ అండి. పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేస్తారు అర్లీ మార్నింగ్ బిర్యానీస్. సో అత్తమ్మ మామయ్య వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ తినడానికైతే ఆగారు. నేనైతే ఇంటి నుంచే క్యారీ చేశాను, నాకెందుకో అంతగా తినాలని లేదు ఈసారి. సో ఇక్కడ చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అని.
ఇదిగోండి ఇక్కడ కుక్ చేస్తున్నారు. చాలా ఎక్కువగా వండుతారండి. ఒకటి అవ్వక ముందే ఇంకొకటి స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంత హెవీగా తింటారు ఇక్కడైతే, అంత రష్ ఉంటుంది. చాలా బల్క్లో ఇక్కడ రెండు వండుతున్నారు కదా, అక్కడ రెండు సర్వింగ్లో ఉంటాయి ఎప్పుడు కూడా. ఇదిగోండి పార్సిల్స్ కూడా చాలా ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. పాయ, చికెన్ కబాబ్, రాగి ముద్ద ఇలాంటివన్నీ ఉంటాయి. ఇదిగో మా వాళ్ళు వేడి వేడిగా మటన్ డొన్నే బిర్యానీ తెచ్చుకున్నారు. పొగలు వస్తున్నాయి పొద్దు పొద్దున్నే బిర్యానీ బాగుంటుంది. బట్ ఈరోజు నాకేమో తినాలనిపించక ఎగ్స్ అండ్ ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాను. వాళ్ళు బిర్యానీ తింటుంటే నేను ఇవి తిని సరిపెట్టాను.
బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. మళ్ళీ స్టార్ట్ అయ్యాము. బయట బాగా మబ్బులేచుంది, వానొస్తుందేమో అనుకున్నాం కానీ రాలేదు. కంటిన్యూగా Travel చేసామనుకోండి బాగా విసుగొచ్చేస్తుంది, బాడీ పెయిన్స్ కూడా ఎక్కువ అయిపోతాయి. సో అక్కడక్కడ ఆగుతూ వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ షెల్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగాము. లోపల Food కోర్ట్, చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉంటాయి, బాగుంటుందన్నమాట. ఏమి తినకపోయినా కొనకపోయినా ఒక్కసారి అలా తిరిగొచ్చామనుకోండి మైండ్ రిలాక్స్ అయ్యి రిఫ్రెష్ అవుతుంది. ఒకటే దగ్గర కూర్చో ఉంటాం కాబట్టి బాడీ కూడా యాక్టివ్ అవుతుందన్నమాట. సో అంతా ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ అయితే వెళ్ళిపోదాము. అర్లీ మార్నింగ్ కదా, Food కోర్ట్ అయితే అన్ని స్టార్ట్ చేయలేదు, అక్కడక్కడ కొన్ని షాప్స్ మాత్రమే ఓపెన్ చేశారు. ఈ లోపల యూనిక్ కలెక్షన్స్ అని ఒక షాప్ ఉందండి, చాలా బాగుంటాయి ఇక్కడైతే. డెకరేషన్ కి, గిఫ్ట్ పర్పస్ కి ఇక్కడ ఐటమ్స్ చాలా బాగా దొరుకుతాయి. హ్యాండ్ తో చేసినవే అనమాట అన్ని కూడా. అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించాయి నాకు, బట్ హ్యాండ్ తో చేసిన కదా వర్తీ అనమాట. మెటల్ తో చేసిన బొమ్మలు, వుడ్ తో చేసిన కిచెన్ ఐటమ్స్, డెకరేషన్ ఐటమ్స్ అన్ని ఉంటాయి. యాంటిక్ పీసెస్ లో ఉన్న సైకిల్స్ ఉంటాయి, పోపుల డబ్బాలు, ఈ వుడ్ హ్యాండిల్స్ ఉంటాయి కదా కీ చైన్స్ తగిలించుకునేటివి అవి కానివ్వండి, జ్యువెలరీ బాక్సెస్, మిర్రర్స్, పాతకాలం ఫోన్స్, ఫ్లవర్ వాజెస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. హ్యాండ్ తో చేసిన హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి, పెయింటింగ్స్ కానివ్వండి. సో అలా ఓ రౌండ్ వేసి వచ్చేసాం అనమాట. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న నాప్ వేసాను. దారిలో జామకాయలు చూసి మా ఆయన ఆపారనమాట. ఇక్కడ జామకాయలు అయితే ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉందండి, అంత పెద్దగా బాగున్నాయి. ఇక్కడ ఆగిన దానికి ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటి అని అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు మీట్ అయ్యి నాతో చాలా బాగా మాట్లాడారు, చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళది కూడా Nellore అంట, బట్ స్టేయింగ్ ఇన్ బెంగళూరు. చాలా ఫీల్ గుడ్ మూమెంట్ అని చెప్పొచ్చు ఇదైతే. చాలా బాగా మాట్లాడారు, సో స్వీట్ అనమాట. ఇంకా ఆ తర్వాత తిరుమల కొండ వస్తుంది కదా దారిలో, ఇక్కడికి రాగానే ఒక డివైన్ ఫీల్ అనమాట. కొండ మీదకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోకపోయినా ఈ కొండను చూస్తే ఆ ఫీల్ వస్తుంది మాకైతే. ఎందుకంటారా, మీరు ఈ కొండను గమనించారో లేదో, స్వామివారు పడుకుంటే ఎలా ఉంటారో ఆ ఫేస్ ఆకారం అలానే కనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇక ఆ తర్వాత Nellore కి రీచ్ అయిపోయాము. టూ టూ థర్టీ అయింది ఆఫ్టర్నూన్, లంచ్ టైం అనమాట. మా వదిన పొద్దున్న నుంచి కష్టపడి వండుతూ ఉంది పైన. మా వదిన వాళ్ళ ఇంటికే వచ్చాము. ఇక్కడ ఈవినింగ్ వరకు స్టే చేసి కొంచెం రెస్ట్ తీసుకొని రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఒంగోలు వెళ్ళాలి ఈవినింగ్ మా చిన్నత్త దగ్గర. మా వదిన చూడండి ఎగ్జైటెడ్ గా ఫీల్ అయింది, వండుతూ ఉంది మా కోసము. సో పొద్దున్న నుంచి కష్టపడి చాలా రకాలే చేసింది మా కోసము. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. ఇక్కడ చూస్తే bagara rice, chicken curry, veg pulao, beans fry, vada, rasam ఇవన్నీ చేసింది. అన్ని కొంచెం కొంచెం తినేసి రెస్ట్ చేసుకున్నాము. Mostly Bengaluru to Nellore road trip అనేది నాది ఇలానే ఉంటుంది. కొంచెం కొంచెం తింటూ ఆగుతూ రిలాక్స్ అవుతూ వస్తుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Lightsonfood ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి.